Hi hello welcome to Maguva channel. Tollywood screen మీద అందాల భామలకు సెకండ్ ఇన్నింగ్స్ పెద్దగా వర్కౌట్ కాదు. ఒకవేళ మళ్ళీ తెర మీద కనిపించాలనుకున్నా సపోర్టింగ్ రోల్స్తోనే సరిపెట్టుకోవాలి. కానీ ఆ ఉద్దేశం తనకు లేదంటున్నారు హాట్ బ్యూటీ కాజల్ అగర్వాల్. రీ ఎంట్రీలోనూ హీరోయిన్ రోల్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. పెళ్లి, ప్రెగ్నెన్సీ కారణంగా సిల్వర్ స్క్రీన్ చందమామకు కెరియర్లో కాస్త గ్యాప్ వచ్చింది. కానీ అప్పటికే కాజల్ ఫామ్ తగ్గడంతో రీ ఎంట్రీలో పెద్దగా అవకాశాలు రాలేదు. ముఖ్యంగా కమర్షియల్ హీరోయిన్ రోల్స్లో అసలే కనిపించలేదు ఈ బ్యూటీ. గత ఆరేళ్లలో ఈ బ్యూటీ కెరియర్లో ఒక్క హిట్ కూడా లేదు. భగవంత్ కేసరి హిట్ అయినా ఆ సినిమాలో అసలు కాజల్ క్యారెక్టర్ ఎందుకు ఉందో ఎవరికీ అర్థం కాలేదు. ఈ టైంలో డిజిటల్ ప్రాజెక్ట్స్కు ఓకే చెప్పారు కాజల్. కానీ అవి కూడా అమ్మడి కెరియర్ను గాడిలో పెట్టలేకపోయాయి. దీంతో సెకండ్ ఇన్నింగ్స్లో బిగ్ బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు కాజల్ అగర్వాల్. ఈ టైంలో కాజల్ షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోస్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. ఈ ఇయర్ బర్త్డేను ఫ్యామిలీతో కలిసి మాల్దీవ్స్లో సెలబ్రేట్ చేసుకున్నారు కాజల్ అగర్వాల్. ఈ ట్రిప్కు సంబంధించిన ఫోటోలు తన సోషల్ మీడియా పేజ్లో షేర్ చేసిన చందమామ నేటిజన్స్కు షాక్ ఇచ్చారు. పెళ్లి తర్వాత పెద్దగా గ్లామర్ యాంగిల్ చూపించని ఈ బ్యూటీ సడన్గా బికినీలో దర్శనమిచ్చారు. బీచ్లో చెల్లెలు నిషా అగర్వాల్తో కలిసి సింగిల్ పీస్ బికినీలో ఇచ్చిన ఫోజులు ఇప్పుడు సోషల్ మీడియాలో హీట్ పెంచుతున్నాయి. సడన్గా ఈ రేంజ్ గ్లామర్ చేయడం వెనుక రీజన్ ఏంటన్న డిస్కషన్ జరుగుతుంది. స్టార్ హీరోల సినిమాల అవకాశాల కోసమే కాజల్ ఇంత గ్లామరస్గా మారారంటున్నారు నేటిజన్స్. మరి అమ్మడి కష్టానికి ఎంతవరకు ఫలితం దక్కుతుందో చూడాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.